మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మన దేశంలోని హిందువులు Ayodhya శ్రీరాముడిని ఎంతో భక్తితో పూజిస్తారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రామ మందిరం నిర్మాణం కోసం మన దేశంలోని ఎంతోమంది ప్రముఖులు విరాళాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే గుజరాత్కు చెందిన ఒక బాలిక ఏకంగా 52 లక్షల రూపాయలను విరాళాలుగా సేకరించి ఇచ్చింది. చిన్న వయస్సులో బాలిక ఎక్కువ మొత్తం విరాళంగా ప్రకటించడంపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఆ బాలిక పేరు Bhavika Maheshwari కాగా Surath కు చెందిన ఈ బాలిక రామ మందిరం నిర్మాణం జరుగుతుందని తెలిసిన వెంటనే తన వంతు విరాళంగా అందించాలని భావించారు. రామాయణంపై ఉన్న ఆసక్తితో బాలరాముడి కథలను చదవడం ఆమె మొదలుపెట్టారు. 2021 సంవత్సరంలో ఖైదీలకు రాముని గొప్పదనం చెప్పి 1,00,000 రూపాయలు విరాళంగా సేకరించిన Bhavika Maheshwari 50,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి 300 కంటే ఎక్కువ ప్రదర్శనలు ఇచ్చారు. ఈ 300 ప్రదర్శనల ద్వారా ఆ బాలిక ఏకంగా 52 లక్షల రూపాయలు సేకరించి ఆ మొత్తాన్ని విరాళంగా ఇచ్చారు. Bhavika Maheshwari రాముడి గాథను ప్రదర్శించడంతో పాటు 108 కంటే ఎక్కువగా వీడియోలను రికార్డ్ చేసి ఆ వీడియోలను యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ బాలికకు సంబంధించి Social Media లో తెగ వైరల్ అవుతుండగా నెటిజన్లు ఈమె భక్తికి ఫిదా అవుతున్నారు. Bhavika Maheshwari రాష్ట్రపతి Draupadi Murmu గురించి ఒక పుస్తకాన్ని సైతం రాశారు. Bhavika Maheshwari కెరీర్ పరంగా మరింత ఎదగడంతో పాటు మరింత సక్సెస్ కావాలని, ఎన్నో విజయాలను సొంతం చేసుకుని ఎంతోమందికి స్ఫూర్తిగా నిలవాలని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.